అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ పెరుగు తాలింపు అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకరకాయ చేదుగా ఉంటుందని చాలామంది అయితే ఇష్టపడరు కదండి. కానీ అలా చేదేమీ లేకుండా ఎలా చేయాలి ఇప్పుడైతే చేసేస్తాను చూసేయండి. ఈ కాకరకాయ అనగానే చాలామంది ఇష్టపడరు, షుగర్ పేషెంట్లు కూర అంటూ ఉంటారు. కానీ షుగర్ పేషెంట్లకే కాదండి, మనకి కూడా చాలా మంచిదండి. షుగర్ లేని వాళ్ళకి కూడా షుగర్ అన్నది తొందరగా రాకుండా చేస్తుంది అనమాట. బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది కదండి ఈ చేదు అన్నది. డైజెషన్ సిస్టాన్ని కూడా చక్కగా పనిచేసే విధంగా చేస్తుంది. ఇంకా మనకి ఎటువంటి రోగాలు రావు కదండి డైజెషన్ సిస్టమ్ బాగుంటేను. మరి రెసిపీ కోసం అయితే ఎండుమిర్చి, పుట్నాల పప్పు, టమాటాలు, క్యారెట్ తురుము, పెరుగు అయితే తీసుకున్నానండి. మనం మనం కాకరకాయల్ని పీలంతా తీసేసి సన్న ముక్కలుగా అయితే తరుక్కున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కాక ఎండుమిర్చి, పుట్నాల పప్పు, కొద్దిగా ఎండు కొబ్బరి పొడి అయితే వేసేసి వేయించుకున్నానండి. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది కాబట్టి వేసానండి. మీ దగ్గర మామూలుగా అయితే ఎండు కొబ్బరి సన్న సన్న ముక్కలుగా తరిగేసి వేసేసి కొద్దిగా వేడెక్కితే సరిపోతుందండి, ఎక్కువ వేడెక్కాల్సిన అవసరం లేదు. ఇదంతా కొద్దిగా ఎర్రగా వేగంగానే తీసేయాలండి, లేదంటే కలర్ మారిపోయి చేదన్నది వచ్చిద్ది. ఇప్పుడు ముందుగా ఎండుమిర్చి అయితే మిక్సీ పట్టుకొని తర్వాత ఈ పుట్నాల పప్పు కొంచెం బరగ్గా అయితే పట్టుకోవాలండి. కొద్దిగా సారపప్పు కూడా వేసానండి అందులో, మర్చిపోయాను చెప్పటం. ఇప్పుడు ఈ కాకరకాయలని ఇలాగైతే తోలు తీసేసి ఇలా సన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు అయితే వేసేసి అవి వేగాక కొద్దిగా అల్లం తురుము అయితే యాడ్ చేశానండి. నచ్చితే వేయండి, కానీ అల్లం తురుము వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇందులో ఒక ఎండుమిర్చి వేసేసి ఆ ఎండుమిర్చి వేగాక నాలుగు పచ్చిమిర్చి అయితే మజ్జిగ కట్ చేసుకొని వేసానండి. ఈ పచ్చిమిర్చి వేగాక కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు కరివేపాకు వేసి కరివేపాకు వేగాక ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువగా అయితే తీసుకోవాలండి. ఉల్లిపాయలు కాకరకాయ చేదు లేకుండా ఉండాలంటే ఉల్లిపాయలు టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలన్నమాట. అప్పుడు చేదు అన్నది ఉండదన్నమాట ఈ కూరలో. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటాలు అయితే మగ్గించుకుందామండి. చక్కగా ఈ ఉల్లిపాయల్లో టమాటాల్లో వాటర్ అన్నది వస్తుంది కదండి, లో ఫ్లేమ్లో మగ్గించుకుంటేను చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఈ ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువ వేసుకుంటే కాకరకాయల్లో చేదు అన్నది పోయిద్దండి. మనం కాకరకాయలు కట్ చేసేసి దానిలో సాల్ట్ వేసి మొత్తం కాసేపు అలా ఉంచేసి అందులో వాటర్ అంతా తీసి పడేస్తూ ఉంటారు కదా, ఇంకా హెల్త్కి ఏముంటుందండి అలా మొత్తం తీసేస్తేను. అలాగేం తీయకుండా ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది ఈ కాకరకాయ అన్నది. లో ఫ్లేమ్లో చేయాలండి. కాకరకాయ బాగా మెత్తగా అయిపోతేనండి అసలు చేదన్నది ఉండదండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ అన్నది. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. కాకరకాయ చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక పుట్నాల పప్పు అయితే పొడి పట్టాం కదండి, అదేనండి వేయించిన శనగపప్పు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి పొడి పట్టాం కదా. ఆ పొడి అయితే జల్లుకొని సాల్ట్ కనుక సరిపోతే కొద్దిగా చూసి వేసుకోండి. కొద్దిగా పసుపు వేసేసి కొద్దిగా తిప్పి కాసేపు అయితే మగ్గించుకుందాం లో ఫ్లేమ్లో.
ఇలాగ స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకోవచ్చండి. పప్పులోకి కానీ రసంలోకి కానీ సైడ్ అన్నంలో కలుపుకొని తింటాకైనా చాలా బాగుంటుందండి. ఇలాగా మనం పెరుగు తాలింపు అయితే పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పెరుగు మనం చిలికి పక్కన పెట్టుకోవాలండి ముందుగానే. ఆ పెరుగు యాడ్ చేసేసుకొని కొద్దిగా క్యారెట్ తురుము అయితే వేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. పెరుగు వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ కింద మంట అన్నది పెట్టకూడదు అనమాట, పెరుగు ఇరిగిపోద్దండి వేడికి. అందుకని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈ వేడి అయితే సరిపోద్ది ముక్కలకి పెరుగు పట్టడానికి. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసేస్తే రెడీ అయిపోయిందండి పెరుగు కాకరకాయ. నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.